ఓం నమఃశివాయ. రావి చెట్టుకు సంబంధించినటువంటి విశేషాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రావి చెట్టునే అశ్వత్థ వృక్షము అని కూడా అంటారు. ఈ రావి చెట్టునే. ఈ రావి చెట్టును మనం దర్శించుకుంటే చాలు, దర్శన భాగ్యం చేతనే మనకు ఎటువంటి ఫలితం వస్తుందంటే సాక్షాత్తు పరబ్రహ్మాన్ని దర్శించుకున్నటువంటి ఫలితం వస్తుంది. అంటే మనకు దీన్ని బట్టి ఏమి అర్థమైంది? ఈ రావి చెట్టు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. అటువంటి రావి చెట్టుకు ముఖ్యంగా ప్రదక్షిణ చెయ్యాలండి. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని కూడా మనం స్మరిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. అంటే గట్టిగా చదువుతూ కాదండి, మౌనంగా మనస్సులో స్మరించుకుంటూ ప్రదక్షిణ చెయ్యాలి. ఎన్ని ప్రదక్షిణలు చెయ్యాలి అంటే 9 ప్రదక్షిణలు లేదా 21 ప్రదక్షిణలు లేదా 108 ప్రదక్షిణలు చెయ్యవచ్చు. ఆ శ్లోకం ఏమిటి అంటే, మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజ్యతే నమః అనేటటువంటి శ్లోకాన్ని మౌనంగా స్మరిస్తూ రావి చెట్టును ప్రదక్షిణ చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా రావి చెట్టును పూజించి సేవించి సకల శుభాల్ని పొంది తరించండి. ఓం నమఃశివాయ. సర్వే జనా సుఖినో భవంతు.